నమస్కారం, welcome to R T Crime News. నేను మీ Parvez Ahmed. Balanagar D C P K Suresh Kumar ఈ రోజు అంటే శుక్రవారం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే అందులో సనత్ నగర్ పిఎస్ పరిధిలో మహిళ మర్డర్ కేసును పోలీసులు ఛేదించారని తెలపడం జరిగింది. ఈ నెల ఇరవై ఆరవ తేదీన గుర్తు తెలియని మహిళ సుమారు యాభై సంవత్సరాల వయసున్న మహిళని భరత్ నగర్ బ్రిడ్జ్ దగ్గర గుర్తించారు. నగ్నంగా ఈమె మృతదేహం పడి ఉందని చెప్పి స్థానికులు తెలిపారు. అయితే ఈ సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నారు. పరస్పర అంగీకారంతో ఈ మహిళ మరొక వ్యక్తితో కలిసి లైంగిక సంబంధం కలిగి ఉందని చెప్పి పోలీసులు వెల్లడించారు. అయితే వారిద్దరూ కలుస్తున్న అదే సమయంలో మహిళ కేకలు వేయడంతో ఛాతీపై పిడిగుద్దులతో నిందితుడు దాడి చేశాడని పోలీసులు తెలిపారు. దీంతో గుర్తు తెలియని మహిళ అక్కడికక్కడే మృతి చెందింది. అక్కడి నుంచి వెంటనే నిందితుడు పరారీ అయినట్టుగా పోలీసులు తెలిపారు. అయితే నిందితుడిని సీసీ కెమెరాల ఆధారంగా జనగాంకు చెందిన కొమ్మరాజు కనకరాజు అయితే ఇతడు పాత నేరస్తుడిగా గుర్తించడం జరిగింది. వెంటనే కేసు నమోదు చేసి కనకరాజుని రిమాండ్కు తరలిస్తున్నట్లు Balanagar D C P K Suresh Kumar వెల్లడించారు ఆర్టీ క్రైమ్ న్యూస్తో. For more updates always stay clicked on R T Crime News.
ఆరో తారీఖున రాత్రి పదకొండు గంటలకి మా సనత్ నగర్ పోలీస్ స్టేషన్కి ఒక డైల్ హండ్రెడ్ కాల్ వచ్చింది. దాని ప్రకారం ఒక దాదాపుగా యాభై సంవత్సరాల వయసున్న ఒక గుర్తు తెలియని మహిళ శవం ఎర్రగడ్డ ఫ్లైఓవర్ దగ్గర ఎవరూ చూడని ప్రదేశంలో ఉంది అనేది ఆ కాల్ సారాంశం. వెంటనే సీన్కి వెళ్ళిన మా సనత్ నగర్ పోలీస్ వారు ఆ శవాన్ని పిఎంకి తరలించి, హాస్పిటల్కి తరలించి, తర్వాత సాంకేతిక ఆధారాలతో విశ్లేషించి ఇమీడియట్గా ఇరవై ఆరు అంటే నిన్న కాక మొన్న ఇరవై ఆరు వస్తే ఇమీడియట్గా వెంటనే రంగంలోకి దిగి ఆ హంతకుణ్ణి ఎవరైతే ఆ హత్య చేశాడో అది గుర్తు తెలియని హత్యగా ముందుగా మనము నమోదు చేయడం జరిగింది. బట్ చాలా తొందరగా సాంకేతిక ఆధారాలను విశ్లేషించి ఆ హంతకుణ్ణి పట్టుకోవడం జరిగింది. దీని ప్రకారం జరిగింది ఏంటంటే మనకున్న సాంకేతిక ఆధారాలను బట్టి కూడా మనకి తెలిసింది ఏంటంటే ఇతను ఎవరైతే ఆ హత్యకు గురైందో ఆ మహిళతో మాట్లాడి వీళ్ళిద్దరూ పరస్పర అంగీకారంతో ఒక నిర్మానుష్య ప్రదేశంలో ఉండి వీళ్ళిద్దరూ ఏకాంతంగా గడిపినారు. ఆ సమయంలో ఇతను ఆవిడ చాలా బలహీనంగా ఉంది, యాభై సంవత్సరాలు, పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా చాలా బలహీనంగా ఉందని డాక్టర్లు చెప్పడం జరిగింది. ఆవిడ మీద బలప్రయోగం చేసి ఆవిడని కొట్టడం, తర్వాత ఆవిడ తలలో కూడా లోపల కన్ఫ్యూజన్ ఉందని డాక్టర్లు చెప్పడం జరిగింది. ఆవిడతో ఆవిడని కొట్టడంతో ఆవిడ ఆ సమయంలోనే దాదాపు గంట సేపు గడిపాడు ఇతను ఆవిడతోటి. ఆ టైంలో ఈవిడ చనిపోయింది. ఆ తర్వాత ఆవిడని వదిలేసి అతని ఇంటికి వెళ్ళి బాలానగర్లో ఉన్నటువంటి వాళ్ళ బావ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడే ఉండి ఏమీ తెలియనట్టుగా మళ్ళీ తన పని తాను చేసుకోవడానికి వెళ్తున్నప్పుడు, తన పని తాను చేసుకుంటున్నప్పుడు సాంకేతిక ఆధారాలతో అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. అతను తర్వాత అతను తన నేరాన్ని కూడా అంగీకరించినాడు. ఈరోజు అతన్ని రిమాండ్కి పంపిస్తున్నాం. Thank you.